మావోయిస్టు పార్టీ చరిత్రలోనే భారీ ఎదురుదెబ్బ తగిలింది. 2026 మార్చికల్లా మావోయిస్టులను అంతం చేస్తామని పలుమార్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించిన నేపథ్యంలో భద్రతా బలగాలు భారీ విజయాన్ని సాధించాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మా సహా ఆరుగురు మృతి చెందారు. అల్లూరి మారేడుమిల్లి మండలం హిజలూరు అటవీ ప్రాంతంలో మావోయిస్టు కదలికలపై సమాచారం అందటంతో భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టాయి. ఇదే క్రమంలో అడవిలో తారసపడిన మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో హిడ్మా, ఆయన భార్య రాజే, అనుచరులు మృతి చెందారు. ఎన్కౌంటర్లో చనిపోయిన వారిని మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు మద్వి హిడ్మా, ఆయన భార్య రాజే, అనుచరులు చిల్లూరి నారాయణ, టెక్ శంకర్, దేవే మల్లాగా గుర్తించారు. ఘటనాస్థలి వద్ద ఎస్పీ అమిత్, డీఐజీ గోపీనాథ్ జెట్టి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలపై సమాచారం నేపథ్యంలో ఉదయం 6 గంటల నుంచి ఆ ప్రాంతంలో భద్రతా బలగాల కూంబింగ్ చేపట్టినట్లు ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పూవర్తి గ్రామానికి చెందిన హిడ్మాకు పార్టీలో విలాస్, హిడ్మాల్, సంతోష్ అనే పేర్లు ఉన్నాయి. ప్రస్తుతం అతడి వయసు 51. చిన్న వయసులోనే మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడయ్యాడాయన. హిడ్మా బస్తర్ దంతెవాడ దళంలో కీలక సభ్యుడిగా ఎదిగాడు. హిడ్మా గెరిల్లా దాడుల వ్యూహకర్తగా పేరొందాడు. పీపుల్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ కమాండర్గాను హిడ్మా పనిచేశాడు. దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగాను హిడ్మా పనిచేశాడు. దంతేవాడ, సుక్మా పరిధిలో 30కి పైగా భారీ దాడుల్లో స్వయంగా పాల్గొంటూ కేంద్ర బలగాలకు మోస్ట్ వాంటెడ్గా మారారు. అతనిపై ఇప్పటికే పలు రాష్ట్ర ప్రభుత్వాలు 6 కోట్ల వరకు రివార్డు కూడా ప్రకటించాయి. 25 ఏళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లిన హిడ్మాను ఈ ఉదయం బలగాలు ఎన్కౌంటర్లో మట్టుబెట్టాయి. ఆపరేషన్ హిడ్మా పేరిట ప్రత్యేక ఆపరేషన్ చేపట్టిన భద్రతా బలగాలు నెల రోజులుగా భారీ కూంబింగ్ కొనసాగిస్తున్నారు. ఈ ఉదయం జరిగిన ఎదురుకాల్పుల్లో హిడ్మాతో పాటు ఆయన భార్య రాజేష్ సహా అనుచరులు చిల్లూరి నారాయణ, టెక్ శంకర్, దేవే, మల్లాగా మృతి చెందారు. అయితే మృతదేహాలను ఎప్పుడు తరలిస్తారన్న దానిపై సమాచారం తెలియాల్సి ఉంది. మావోయిస్టుల నుంచి భారీగా తుపాకులు, మందు సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన మావోయిస్టు కీలక నేతల కోసం భద్రతా బలగాలు గాలిస్తున్నాయి.
మారేడుమిల్లిలో జరిగిన ఎదురుకాల్పుల్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాతో పాటు ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ తివారీని అడిగి తెలుసుకుందాం. మహేష్ తివారీ, ఎన్కౌంటర్ ఎప్పుడు జరిగింది? మృతి చెందిన వారిలో ఇంకా అగ్రనేతలు ఉన్నారా? ఎవరెవరున్నారు? హిడ్మా దళంలో ఎప్పుడు చేరారు? మావోయిస్టు ఉద్యమంలో ఆయన ఎలాంటి పాత్ర పోషించారు?
మావోయిస్ట్ ఉద్యమంలో హిడ్మా చాలా పెద్ద కీలకమైన పాత్రలో ఉన్నాడు. ఎందుకంటే మనం చూస్తే పీపుల్స్ వార్ గ్రూప్ నుంచి మావోయిస్ట్ వేరే 2004లో ఏదైతే కొత్త మావోయిస్ట్ పార్టీ రూపంలో వచ్చింది, దాని తర్వాత హిడ్మా పేరు బయటికి వచ్చింది. ఎందుకంటే మావోయిస్టులు సెక్యూరిటీ ఫోర్సెస్ పైన ఎప్పుడైనా మందు పాత్ర పేల్చి కానీ, ఎన్కౌంటర్ లో కానీ, అంబుష్ లో కానీ దాడి చేస్తారు. కానీ ఒక వేరే రకమైన దాడి చేసే Maoist people's guerrilla army battalion PLGAకు రూపం ఇస్తానికి హిడ్మా ఒక ముఖ్య కీలకమైన పాత్రలో ఉన్నాడు. ఆ PLGA commander గా ఉన్నప్పుడే హిడ్మా నేతృత్వంలో 30 కంటే ఎక్కువ దాడులు సుకుమా గాని దండకారణ్యంలో జరిగాయి. 2008-9లో ఏదైతే దంతెవాడలో 76 CRPF సిబ్బంది మృతి చెందారు, దాంట్లో కూడా ఆ పూర్తి ఘటనకు ఒక ప్లాన్ హిడ్మాది ఏదైతే రోల్ ఉందో చాలా పెద్ద రోల్ అనొచ్చు మనం మావోయిస్టుల ఉద్యమంలో. ఎందుకంటే ఇప్పటిదాకా ఇంటలెక్చువల్ పద్ధతితోటి మనం పనిచేసే మావోయిస్ట్ లీడర్స్ చూసాము, దాంట్లో భూపతి కానీ వేరే లీడర్స్ కానీ ఒకటే ఆపరేషనల్ పద్ధతితోటి ఏదైతే ఉన్నాయో LTT ఏ రకంగా LTT శ్రీలంకలో దాడి చేసేదో అదే పద్ధతితోటి ఇక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్ పైన దాడి చేయటం దాంట్లో హిడ్మా ఒక ఎక్స్పర్ట్ అని మనం దాంట్లో అనొచ్చు. అతని నేతృత్వంలోనే చాలా పెద్ద దాడులు సెక్యూరిటీ ఫోర్సెస్ పైన జరిగాయి. దానివల్ల హిడ్మా మృతి చెందడం అంటే ఒక బ్యాక్ బోన్ మావోయిస్ట్ ఉద్యమానికి అది ఇరిగిపోయినట్టు మనం అనొచ్చు. హిడ్మా కోసం సెక్యూరిటీ ఫోర్సెస్ చాలా రోజుల నుంచి ఆపరేషన్ చేస్తున్నారు, కానీ అతను దొరకలేదు. కానీ దీంట్లో ఒక మెయిన్ ముఖ్యమైన మాట ఏంటంటే 2 సంవత్సరాల క్రితం సుక్మా డిస్టిక్ లో పూవర్తి అని ఒక సుక్మా హిడ్మా గ్రామం ఉంది. ఆ గ్రామంలో security forces Sukma SP Kiran Chauhan నేతృత్వంలో ఒక అవుట్ పోస్ట్ పెట్టారు. దాని తర్వాతనే హిడ్మా అక్కడ నుంచి బయటికి వెళ్ళాడు. ఆయనే వేరే వేరే లొకేషన్స్ చేంజ్ చేస్తున్నాడు. ఎందుకంటే అది ఒక పెద్ద సక్సెస్. హిడ్మా సొంత గ్రామం ఉన్న పూవర్తిలో security forces out post police station పెట్టడం అంటే చాలా పెద్ద ఎదురు దెబ్బ ఉండే హిడ్మాకు. దాని తర్వాత సెక్యూరిటీ ఫోర్సెస్ హిడ్మాకు మనం ఏ ప్రకటబందీతో ఎలా ఆయనకు ఘేరావ్ చేయాలో దాని విషయంగా వేరే వేరే ప్లానింగ్ తోటి ఆపరేషన్ చేశారు. కానీ దాంట్లో దొరికిన సక్సెస్ ఇవ్వాల. పోయిన కొన్ని నెలల క్రితం కర్రెగట్ట పైన ఏదైతే ఆపరేషన్ జరిగిందో అది కూడా హిడ్మాకు బేస్ చేసుకొని జరిగిన ఆపరేషన్. దానివల్ల ఇవాళ జరిగిన సక్సెస్ చాలా పెద్ద సక్సెస్ మనం అనొచ్చు. మావోయిస్టు ఉద్యమానికి ఒక బ్యాక్ బోన్ గా ఉన్న హిడ్మా మృతి చెందడం చాలా పెద్ద ఎదురు దెబ్బ. అతని మీద 6 కోట్ల కంటే ఎక్కువ బహుమానం అన్ని స్టేట్ల కలిసి ఉంది. దాంతో చూస్తే హిడ్మా మృతి చెందడం చాలా పెద్ద సక్సెస్ సెక్యూరిటీ ఫోర్సెస్ కు ఇవాళ దొరికింది.
తివారీ, మారేడుమిల్లి అడవిలో ఇంకా కూంబింగ్ కొనసాగుతుందా? బేసిక్గా ఈ హిడ్మా లక్ష్యంగానే ఈ దాడులు జరిగాయి కదా, దీనికి ఏమైనా విరామం ఉందా? ఆ మృతదేహాలను తరలించే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?
మృతదేహాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు, అయినా ఆపరేషన్ చేస్తున్నారు. ఇంకా హిడ్మాతోటి కొందరు ఉన్నారా లేదా అని కన్ఫర్మ్ కాలేదు. కానీ దాని విషయంగా అక్కడ గాలింపు చర్యలు చేస్తున్నారు. సెక్యూరిటీ ఫోర్సెస్ సర్చింగ్ ఆపరేషన్ ఇంకా చేస్తున్నారు. ఈ పగటి వరకు లేకుండా సాయంత్రం వరకు పోలీస్ దీని విషయంగా డీటెయిల్ గా బ్రీఫింగ్ చేసే అవకాశం ఉంది.
అసలు ఏంటి, ఎక్కడ లోపం జరిగింది హిడ్మా ఇలా దొరికిపోవడానికి, ఇలా కాల్చివేయబడ్డానికి?
నేను ఫస్ట్ నుంచే ఎప్పుడైతే వార్త స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, సుకుమా అంటే హిడ్మాకు ఒక కంచుకోటమైన ఏరియా. సుకుమా, బీజాపూర్ ఈ రెండు జిల్లాలు ఏవైతున్నాయో తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుకు కలిగి ఉన్నాయి. అక్కడే అలాగే అక్కడ ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు బార్డర్ కూడా ఉంది. దానివల్ల ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ ఎప్పుడైతే సుకుమా బీజాపూర్ డిస్టిక్ లో హిడ్మా పైన ప్రెషర్ పెట్టారు, దాని తర్వాతనే హిడ్మా ఎప్పుడైనా తెలంగాణ బార్డర్ కు పోకట, లేకుంటే ఎప్పుడైనా ఏపీ బార్డర్ కు వెళ్ళటం, ఒరిస్సా బార్డర్ కు వెళ్ళటం ఇవి జరుగుతున్నాయి. అయితే అదే మాటకు బేస్ పట్టుకొని సెక్యూరిటీ ఫోర్సెస్ ఒక పకడ్బందీగా ఆపరేషన్ చేశారు. ఆ ఆపరేషన్ లో సుకుమా ఈ అల్లూరి సీతారామరాజు బార్డర్ లో ఉన్నట్టు సమాచారం తెలిసిన తర్వాతే గ్రేహౌండ్స్ ఈ ఆపరేషన్ కు నిర్వహించారు. దాంట్లో ఇవాళ పెద్ద ఎదురు కాల్పులు జరిగాయి. దాంట్లో హిడ్మా మరణించారు.
రైట్, ధన్యవాదాలు మహేష్ తివారీ. మావోయిస్టు పార్టీ చరిత్రలోనే భారీ ఎదురుదెబ్బ తగిలింది. 2026 మార్చి కల్లా మావోయిస్టులను అంతం చేస్తామని పలుమార్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించిన నేపథ్యంలో భద్రతా బలగాలు భారీ విజయాన్ని సాధించాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మా సహా ఆరుగురు మృతి చెందారు. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్యని అడిగి తెలుసుకున్నాం. లింగయ్య, హిడ్మా ఎన్కౌంటర్ భద్రతా బలగాలు భారీ విజయంగా చెప్పొచ్చా?
ఖచ్చితంగా చెప్పవచ్చు, మావోయిస్టు పార్టీకి కీలకంగా ఉన్నాడు హిడ్మా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి కూడా కొరకరాని కొయ్యగా ఉన్నాడు. మోస్ట్ వాంటెడ్ జాబితాలో కూడా హిడ్మా ప్రధానంగా ఉన్నాడు. ఈ హిడ్మా ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతాలు కావచ్చు, దండకారణ్యం కావచ్చు, పూర్తిగా అణువణువు తెలిసిన వ్యక్తిగా ఉన్నాడు. మావోయిస్టు పార్టీని కొంతకాలంగా నడిపిస్తున్న నాయకుడిగా ఉన్నాడు. ఇవాళ హిడ్మానే ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందడం, ఆయన భార్య కూడా మృతి చెందినట్టుగా అధికారికంగా ప్రకటించడంతో మావోయిస్టు పార్టీకి ఇది పెద్ద ఎదురుదెబ్బగానే చెప్పవచ్చు. పార్టీ మనుగడ ఇక హిడ్మాతోనే సాధ్యమవుతుంది, పార్టీని ముందుకు నడిపించేది హిడ్మా ఒక్కడే అని మావోయిస్టు పార్టీ భావిస్తున్న తరుణంలో హిడ్మా కూడా ఇప్పుడు ఎన్కౌంటర్ లో, తాజాగా జరిగిన ఎన్కౌంటర్ లో మృతి చెందడం మాత్రం ఆ పార్టీకి గట్టి ఎదురుదెబ్బగా చెప్పవచ్చు. దాదాపు 30 ఏళ్ల క్రితం ఆ మావోయిస్టు దళంలో హిడ్మా చేరారు. దాదాపు చిన్న వయసులోనే కేంద్ర కమిటీ సభ్యుడిగా హిడ్మా నియమితుడయ్యాడు. అంటే ఆ 30 ఏళ్ల వయసులోనే 30 ఏళ్ల క్రితమే మావోయిస్టు దళంలో చేరడం, అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్న హిడ్మా సుక్మా జిల్లాలోని ఒక మారుమూల ప్రాంతంలో పుట్టాడు. అయినప్పటికీ కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి, భద్రతా బలగాలకు ఎప్పటికప్పుడు ఆ దండకారణ్యంలో ఆపరేషన్లను అడ్డుకుంటూ అణువణు వాళ్లకు ముచ్చెమటలు పట్టిస్తున్న మోస్ట్ వాంటెడ్ గా కూడా హిడ్మా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గత ఏడాది క్రితం నుంచి కూడా 2024 మొదటి జనవరి నుంచి కూడా ఈ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు రహిత ఛత్తీస్గఢ్ గా నిర్మించడమే లక్ష్యంగా చేస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది మరింత కుదుపులు మొదలయ్యాయి. మావోయిస్టు పార్టీలో అగ్రనేతలు పలువురు అగ్రనేతలు మావోయిస్టు ఎన్కౌంటర్ లో మృతి చెందడం కావచ్చు, ఆ తర్వాత ఎదురుకాల్పులకు సంబంధించిన ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే లొంగుబాట్ల పర్వం మావోయిస్టు పార్టీని ఒక కుదుపు కుదిపేసిందని చెప్పవచ్చు. కేంద్ర కమిటీ సభ్యులే ఆ లొంగుబాటు అయిన కీలక నేతలు ఇద్దరు కూడా లొంగుబాటు అయిన నేపథ్యంలో హిడ్మా ఒక్కడు పూర్తి టార్గెట్ గా ఉన్నాడు. హిడ్మా కూడా కేంద్ర ప్రభుత్వానికి, ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి కూడా సవాల్ విసురుతూ వస్తున్నాడు. అవసరమైతే ప్రాణాలు వదులుకుంటాం తప్ప యుద్ధాన్ని వదిలేసేది లేదు, తలవంచేది లేదంటూ ఒక 2 సార్లు కూడా హిడ్మా పేరిట ఆ ప్రకటనలు కూడా విడుదలయ్యాయి. ముఖ్య నేతలు, అగ్రనేతలు లొంగిపోయిన సందర్భంలో హిడ్మా తన బలగాలకు, మావోయిస్టులకు ఒక దన్నుగా ఉండేందుకు, వాళ్ళందరినీ కూడా వాళ్లకు కాపాడేందుకు, భరోసా ఇచ్చేందుకు ప్రకటనలు చేసి వాళ్ళలో కొంత ఆత్మస్థైర్యం నింపాడు. అదేవిధంగా ఛత్తీస్గఢ్ దండకారణ్యం కావచ్చు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దులోని ప్రతి అటవీ ప్రాంతంలో ఉన్న ప్రతి మారుమూల ప్రాంతం కావచ్చు, అటవీ ప్రాంతంలో అణువణువు తెలిసిన వ్యక్తిగా కూడా హిడ్మా ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ గా కూడా హిడ్మా ఈ లిస్ట్ లో ఉన్నాడు కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి. దాదాపు నెల రోజులుగా జరుగుతుంది ఆపరేషన్ హిడ్మా పేరిట ఒక ఆపరేషన్ ఛత్తీస్గఢ్ భద్రతా బలగాలు చేపట్టాయి. 15 రోజుల క్రితం జరిగిన ఒక ఎదురుకాల్పుల్లో కూడా హిడ్మా అక్కడ వ్యూహాత్మకంగా, ఎందుకంటే అటవీ ప్రాంతంలో ప్రతి అణువణువు తెలిసిన హిడ్మా ఛత్తీస్గఢ్ భద్రతా బలగాల కళ్ళు కప్పి అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఆయన దళాన్ని కూడా కాపాడుకున్న సందర్భాలు 15 రోజుల క్రితం మనం ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో చూసాం. అక్కడి నుంచి తెలంగాణ సరిహద్దు కావచ్చు, అక్కడి నుంచి ఏపీ సరిహద్దుల్లోని అటవీ ప్రాంతాల్లో దాదాపు 15 రోజులుగా <clears throat> తచ్చాడుతున్నట్టు సంచరిస్తున్నట్టుగా కూడా భద్రతా బలగాలకు సమాచారం అందింది. దీంతో 15 రోజులుగా వరుసగా వందలాది మంది భద్రతా బలగాలతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లోని అటవీ ప్రాంతాలను జల్లెడబడుతున్న నేపథ్యంలో ఇవాళ ఉదయం జరిగిన ఈ ఎన్కౌంటర్ లో హిడ్మాతో పాటు అతని భార్య కూడా మృతి చెందడం మాత్రం మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బగా చెప్పవచ్చు. ఇక పార్టీ మనుగడ ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ మావోయిస్టు రహిత దేశంగా రాష్ట్రంగా చేస్తాం ఛత్తీస్గఢ్ ను అని చెప్పి ప్రకటించిందో 2026 మార్చి 31 నాటికి మావోయిస్టు రహిత ప్రాంతంగా చేస్తామని చెప్పిందో ఆ దిశగా వడివడిగా విజయం సాధిస్తూ కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి. అదేవిధంగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా మావోయిస్టులపై పూర్తి స్థాయిలో ఆధిపత్యం చెలాయిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ హిడ్మా మృతితో ప్రస్తుతం ఇక మావోయిస్టు పార్టీకి ఏకైక దిక్కుగా తిరుపతి ఉంటారు. అదేవిధంగా తెలంగాణ సంబంధించిన ఇద్దరు ముఖ్య నేతలుగా ఉంటాడు. ప్రధానంగా హిడ్మాను అంతమొందించడంలో హిడ్మాను ఇప్పటివరకు ఈ నెల రోజుల వ్యూహాల్లో ఒకరోజు ఇప్పటికే ఒకసారి హిడ్మా తప్పించుకున్నాడు 15 రోజుల క్రితమే. తర్వాత ఆయన భార్యతో పాటు ఇప్పుడు ఆరుగురు మొత్తం మావోయిస్టుల మృతి చెందడం మాత్రం పార్టీకి కోలుకోలేని దెబ్బగా చెప్పవచ్చు. ప్రధానంగా హిడ్మా ఎన్కౌంటర్ లో మృతి చెందడం మాత్రం కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తమ భారీ విజయంగా పేర్కొంటున్న పరిస్థితి.
ధన్యవాదాలు లింగయ్య.